మున్సిపల్ శానిటేషన్ వర్కర్స్కు, అదేవిధంగా గవర్నమెంట్ హాస్పిటల్ శానిటేషన్ వర్కర్స్కు, సెక్యూరిటీ వర్కర్స్కు, అదర్ వర్కర్స్ కూడా ఈరోజు మేము ఈ యొక్క మెడికల్ క్యాంప్ కండక్ట్ చేస్తున్నాము. ఈ మెడికల్ క్యాంప్లో ముఖ్యంగా బీపీ చెక్ చేయడం, అదేవిధంగా షుగర్ చెక్ చేయడం, అదేవిధంగా హెచ్బి అంటే రక్తం ఎంత ఉందో, ఈ మూడు ఇన్వెస్టిగేషన్ కంపల్సరీ చేయమన్నారు. ఈ మూడు ఇన్వెస్టిగేషన్ ప్రతి ఒక్కరికి చేస్తున్నాం అన్నమాట. అదేవిధంగా physician, skin specialist, ENT, gynaecology, అదేవిధంగా ఆర్థోపెడిక్ సంబంధించిన డాక్టర్స్ కూడా మేము అరేంజ్ చేశాము. సో కన్సర్న్ ఓపీస్లో పేషెంట్ వచ్చినప్పుడు, హెల్త్ చెకప్ వచ్చినప్పుడు ఏమైనా ప్రాబ్లం ఉన్నప్పుడు ఆ కన్సర్న్ ఓపీకి మేము ఇక్కడ నుంచి రిసెప్షన్ ఎంటర్ చేసి తర్వాత అక్కడికి పంపిస్తున్నాము. ఈ ప్రోగ్రామ్ ఈరోజు 9 నుంచి స్టార్ట్ అయిందన్నమాట. మెల్లమెల్లగా వస్తున్నారు అందరూ మున్సిపల్ హెల్త్ వర్కర్స్ కూడా. అదేవిధంగా ఈవినింగ్ 5:30, 6 వరకు కూడా జరుగుతుంది. ఈ ప్రోగ్రామ్ అందరూ మున్సిపల్ సంబంధించిన హెల్త్ వర్కర్స్, మన హాస్పిటల్ వర్కర్స్ అందరూ సద్వినియోగం చేసుకుని కోరుతున్నాం. Thank you.
ఈ జన్మదినం పురస్కరించుకొని ప్రతి ఇయర్ ఈ సేవ స్వచ్ఛత కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా ఈ ఇయర్ కూడా చేస్తూ ఉన్నాము. ఈ ఇయర్లో వచ్చేసి శానిటరీ వర్కర్స్కి ఈరోజు స్పెషల్ ఫోకస్ ఉంది. మనకు ప్రతిసారి చూస్తున్నాం, నరేంద్ర మోడీ గారు శానిటరీ వర్కర్స్ మీద చాలా ఫోకస్ పెడుతూ ఉంటారు. ఎందుకంటే మనం ఈరోజు ఇంత హెల్తీగా ఉన్నాము అంటే వాళ్ళ సేవల వల్లనే. సో వాళ్ళకు ఈరోజు ఈ సేవా కార్యక్రమంలో వాళ్ళతో పాటు మనం పాలు పంచుకొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా అందరినీ కోరుతూ ఉన్నాను.